నాయనార్లంటే చాలు అందరికీ గుర్తు వచ్చేది పరమశివ భక్తులే. వారి భక్తి అనన్య సామాన్యం. పరమేశ్వరుణ్ణి అత్యంత నమ్మకంతో విశ్వసిస్తారు వాళ్ళు. అలాంటి శివభక్త నాయనార్లలో ఇయల్పహ నాయనార్ ఒకరు. గొప్ప శివభక్తుడైన ఇతడు ఇయల్పహ అనే నామంతో అఖండ కీర్తి పొంది చరిత్రలో నిలిచిపోయాడు. అతణ్ణి ఏ సమయంలో ఏది అడిగినా లేదనకుండా ఇచ్చేసేవాడు. ఒకరోజు పరమేశ్వరుడు బ్రాహ్మణ వేషధారి అయి ఇయల్పహ నాయనార్ ఇంటికి వచ్చి అతని ముందు సాక్షాత్కరించాడు. విప్రోత్తముణ్ణి చూడగానే నాయనారు అత్యంత పూజ్యభావంతో ఘనంగా స్వాగత సత్కారాలతో లోనికి తీసుకువచ్చారు. స్వామి, మీరు ఏ అవసరంపై నా వద్దకు విచ్చేశారో చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ విప్రుడు, నీవు శివభక్తులేది కోరినా కాదనకుండా మనోపూర్వకంగా ఇచ్చేస్తావని విన్నాను. అయితే ఇప్పుడు నేను ఏది కోరినా కాదనకుండా ఇచ్చేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఉన్నానని హామీ ఇస్తే దాన్ని నేను నీకు తెలియజేస్తానన్నాడు. వెంటనే iyalpaha nayanaru, అయ్యా, నా వద్ద ఉన్నది ఏది మీరు కోరినా అది మీ పరమే అవుతుంది. అయినా నా వద్ద ఉన్నవన్నీ శివభక్తుల స్వంతమే. ఇంతెందుకు, నేనే పరమశివుని సొంతం. నిర్భయంగా నిశ్చయంగా అడగండి, తప్పక ఇచ్చుకుంటాను అన్నాడు ఇయల్పహార్. అందుకు వెంటనే కపటవేషధారి, బ్రాహ్మణోత్తమా, నాకు నీ ధర్మపత్నిపై మోజు కలిగింది. ఆమె నాకు కావాలి, ఇచ్చేస్తావా అన్నాడు. ఆ కోరికకు నాయనారు ఎంతమాత్రం ఆశ్చర్యపోలేదు. అయ్యా, ఇంకా నా వద్ద లేనిదేదో కోరుకుంటారేమో అనుకున్నా. ఒకవేళ అదే జరిగితే ఎలా మీ అభిష్టం నెరవేర్చాలో అని దిగులు పడ్డాను. అమ్మయ్యా, నాకు ఇక చింత లేదు. మీరు నా వద్దున్న వస్తువునే కోరుకున్నారు. సందేహం లేకుండా ఇక నుంచి నా భార్య మీదే అన్నాడు. అయితే ఇలా ఆ కపట బ్రాహ్మణుడికి వాగ్దానం చేసే ముందు గుణవంతురాలైన పతివ్రతా శిరోమణి అయిన తన భార్యకు ఈ విషయాన్ని తెలియజేశాడు. బ్రాహ్మణోత్తముని కోరికను విన్న ఆమె ఒక్క క్షణం నివ్వెరపోయింది. అంతలోనే తేరుకొని ఇదంతా తమ ఇష్టదైవం తనకు పెట్టిన పరీక్షగానే భావించింది ఆ ఇల్లాలు. వెంటనే, ప్రాణనాథ, బ్రాహ్మణుని కోరికను మీ ఆదేశం మేరకు నెరవేర్చేందుకు నేను అంగీకరిస్తున్నాను అని చెప్పింది ఆ ఇల్లాలు. దేహంతో సంబంధం లేకుండా సృష్టిలోని ప్రాణులందరికీ ఆ సర్వేశ్వరుడే యజమాని అనే భావంతో ఆ ఇల్లాలు ఇయల్పహ నాయనారుకి కనిపిస్తోంది. అయినా భర్త ఆజ్ఞను శిరసావహించడం కంటే భార్యకు వేరే ధర్మం ఉందా? తప్పక నన్ను ఆ విప్రోత్తమునికి ఒప్పగించండి అంది. తన భర్తకు తన అంగీకారాన్ని తెలిపి ముందుగా తన భర్తకు, అనంతరం బ్రాహ్మణునికి నమస్కరించింది. తరువాత, స్వామి, విన్నారు కదా, నా భార్యను ఇష్టపూర్వకంగా మనస్ఫూర్తిగా మీకు స్వంతం చేస్తున్నాను. స్వీకరించేందుకు మీకేమైనా ఇతర అభ్యంతరాలున్నాయా? ఉంటే తెలియజేయండి. వాటిని కూడా నెరవేర్చి మీ ఇచ్చను తీరుస్తాను అన్నాడు iyalpaha nayanaru.
అందుకు ఆ వేషధారి, నాకేమీ అభ్యంతరం లేదు. కానీ నీ వద్ద నుండి నీకు అత్యంత ఇష్టమైన అర్ధాంగిని తీసుకుపోయే సమయంలో ఒకవేళ మీ బంధువులు ఎవరైనా కోపోద్రేకంతో నాపై దాడి చేసి నన్ను అడ్డగించేందుకు ప్రయత్నించవచ్చు. అలా ఎవరూ నన్ను ఆపకుండా నీవే వెంట ఉండి నీ భార్యతో సహా నన్ను ఊరు దాటించు అన్నాడు ఆ విప్రుడు. అందుకు ఎంతమాత్రం తటపటాయించకుండా, అయ్యో స్వామీ, ఇదా మీ భయం? మీకా భయమే అక్కర్లేదు. అసలు తప్పు నాదే. మీరు మాట చెప్పకుండా నేనే మీతో వస్తాననాల్సింది. క్షమించండి అంటూ ఇయల్పహనాయనార్ కత్తి తదితర చిన్న వస్తువుల్ని రక్షణ కోసం ఒక గుడ్డలో కట్టుకొని విప్రుని వెంట భార్యతో సహా బయలుదేరాడు. విప్రుడు ఊహించిన విధంగానే బంధువులంతా ఇయల్పహార్ చేస్తున్న పని వంశానికే మచ్చ తెచ్చేలా ఉందని భావించి కపటవేషధారితోనూ ఇయల్పహార్తోనూ వాదనకు దిగారు. ఇంతమంది బంధువుల్ని చూసిన కపటవేషధారి భయపడుతున్నట్టు నటిస్తూ, అయ్యా ద్విజోత్తమా, నీ బంధువుల దాడి నుంచి నన్ను బయటకు రప్పించి అందమైన నీ భార్యను నా వశం చెయ్యమని అన్నాడు. అప్పుడు ఇయల్పహార్ భార్య, స్వామీ, మీరు అనవసరంగా భయపడుతున్నారు. నా భర్త వారందరికీ నచ్చజెప్పి కుదరని పక్షంలో ఎదిరించైనా సరే నన్ను మీ చేతికి అప్పగిస్తారు, సందేహించకండి అని చెప్పింది. అప్పుడు ఇయల్పహార్ కూడా, స్వామీ, నన్ను అనుగ్రహించండి. మీ పైకి దాడికి దిగిన నా బంధువులందర్నీ కడతేర్చి మీ దారిని సుగమం చేస్తాను అన్నాడు. అనడమే సరి, తరువాత తన బంధువులందర్నీ నిర్దాక్షిణ్యంగా వెంట తెచ్చుకున్న కత్తితో చంపేశాడు. అనంతరం తన భార్యతో సహా ఆ కపటి విప్రుణ్ణి ఒక సురక్షిత స్థలానికి తీసుకువెళ్ళాడు. ఇయల్పహార్ తన అలవాటుకు భంగం వాటిల్లకుండా అందుకు ఏది అడ్డం నిలిచినా, ఎవరు కాదన్నా వాదించి అవసరమైతే ప్రాణాలిచ్చైనా లేక ప్రాణాలు తీసైనా తన మాట నిలబెట్టుకుంటాడు. ఇది అతని సంకల్పం. ఇప్పుడు అదే జరిగింది. ఇయల్పహార్ ఇప్పుడు తన జీవిత భాగస్వామి అయిన తన భార్యను శాశ్వతంగా వదిలి ఆ కపట వేష బ్రాహ్మణునితో వెళ్ళిపోతున్నదని ఏమాత్రం వ్యత చెందకుండా ఆ మాయావేషధారికి నమస్కరించి వెనుతిరగకుండా ఇంటికి వెళ్ళిపోతున్నాడు. అతని అకుంఠిత దీక్షాదక్షతకు, అత్యంత సాహసోపేతమైన నిర్ణయానికి పరవశుడైపోయాడు ఆ పరమశివుడు. ఇయల్పహార్ వెనుకకి చూడకుండానే త్వరగా ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఇంతలోనే ఆ బ్రాహ్మణుడు వెనక్కి తిరిగి రమ్మని గట్టిగా పిలుస్తున్నాడు. మళ్ళీ ఏమైందని భయపడుతూ నాయనారు సంశయంగా విప్రోత్తముని వద్దకు వెళ్ళాడు. ఇయల్పహార్ తన భార్య దగ్గరకు చేరుకోగానే పార్వతీసహిత పరమేశ్వరుడు నందివాహనారూఢై కైలాసం నుంచి నాయనారు దంపతులకు దర్శనమిచ్చాడు.
అలాగే నాయనారు చంపిన వారందరినీ మరలీ బతికించాడు. అంత్యదశలో iyalpaha nayanaru దంపతులతో సహా బంధువులందరికీ కూడా కైలాస ప్రాప్తి కలిగేలా వరాన్ని అనుగ్రహించాడు పరమశివుడు. అలా పరమశివుడు పెట్టిన కఠిన పరీక్షలో విజయం సాధించి తానే కాకుండా తన బంధువులందరికీ ముక్తికి కారణమయ్యాడు ఆ పరమ శివభక్తేగ్రేశ్వరుడైన iyalpaha nayanaru.